తేదీ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశ మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మూలా నక్షత్రం పాడ్యమి శనివారం. మనకి పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పూర్తిగా అమావాస్య రావడం అనేది జరిగింది. కానీ మన వీడియోలో నేను అమావాస్య గురించి ఎక్స్ప్లెనేషన్ చేయలేదు. కానీ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఆరు పాడ్యం రావడం అనేది జరిగింది. దాని గురించి మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పాడ్యమి ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు పాడ్యం రావడం జరిగింది. అంటే అమావాస్యకు రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత పాత ఏకలు ఆడతాయి ఎక్కువగా. నడేకలు అంటే నడేకలు అంటే అంత కొత్త ఏక కాదు, అంత పాత ఏక కాకుండా నడేకలు ఎక్కువగా ఆడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నక్షత్రాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రంగు అంత ఆడినా ఆడకపోయినా సరే నక్షత్రాన్ని ఏకని మాత్రం ఎక్కువగా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. నక్షత్రాన్ని బేస్ చేసుకోవాలనేది ఒక వీడియోని బట్టి ఇంకో వీడియోలో ఒక ఒక జాములో అది ఇంకో జాములో వేయటం అలా అలా కాదు. ఏకనై బేస్ చేసుకొని మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూలా నక్షత్రం పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు, అంటే తెల్లవారుజామున ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్ల కోడి మీద, నల్లపొడ కోడి మీద మరియు నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. శుక్లపక్షానికి మరొక పేరు వెన్నెల పందెం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమను కొలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమను వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇందులో వచ్చేసి కాకినాడ పింగళాలంటే మెడలో లైట్ కోడి చూపు లేకపోతే ఎక్కువ పరిమాణంలో లైట్ కోడి చూపు అనేది ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. కోడి చూపు ఏమాత్రం లేకపోతే మాత్రం వీటిని వినియోగించుకోకూడదు.
నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ నెమిలి పింగళ పందెంలో తెల్ల పింగళ అంటే తెల్ల కోడిలో నెమిలి కక్కెరేకలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్ర బొట్లు ఉన్నాయి కానీ నల్ల బొట్లు ఉన్నాయి కానీ ఈ పందెంలో వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా తెల్ల నెమిలి పింగళ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుం మీద నలుపు, రెక్కల పైన నడుం పైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం తెల్ల నెమిలి పింగళాలుగా వినియోగించుకోవచ్చు. తెల్ల నెమిలి పింగళాల పందాల్లో కోడి నెమళ్లను కోడి నెమళ్ళు విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా కోడి పింగళాలు ఉపయోగపడే నెమళ్ళు కూడా ఈ పందాల్లో విజయ వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा white black white and black में होना चाहिए। सफेद काला सफेद काला इस प्रकार से सारा पूरा इस प्रकार का होना चाहिए मुर्गा का आगे हिस्सा। गर्दन के अंदर हल्का सा काला होना चाहिए, कमर के ऊपर भी हल्का सा काला होना चाहिए, पंखा के ऊपर कमर के ऊपर और इस प्रकार का सफेद का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते। इस प्रकार का मुर्गा में सफेद वाला मुर्गा भी यूज करके गर्दन के अंदर कमर के ऊपर सफेद होने से भी ऐसा वाला मुर्गा भी, भी इस्तेमाल कर सकते हैं। सबसे पहले इसका गर्दन के अंदर कमर के ऊपर काला होने वाला मुर्गा को इस्तेमाल करने के बाद उस मुर्गा को इस्तेमाल करने से आप जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ మరియు కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కాకి నెమిలి మీద నెమిలి పింగళాల మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరే విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ గోడు ఉండే మెడలో కోడి చూపున నడుము మీద కోడి చూపున్న కోడి డేగలను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమళ్ళ మీదుగా అంతగా వినియోగించుకోకూడదు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
అదేవిధంగా కోడి రసంలో కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल लाल कलर का होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, पंखा में भी सफेद होना चाहिए और कमर के ऊपर, गर्दन के ऊपर और ये लाल कलर का शाइनिंग होना चाहिए। उस समय इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసును కూడా మనం వినియోగించవచ్చు. కాకినెమిలి అబ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ అంటే ఎర్రబొట్లు పింగళ అని మనం అర్థం చేసుకోవాలి. నల్లబొట్లు పింగళాలు కాదు, ఎర్రబొట్లు ఉన్న పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించు ఎర్రబొట్లో ఉన్న పింగళాల మీదే ఈ కాకినెమలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమల రసింగ ఇవి కూడా కాకినెమలుగా వస్తాయి. నల్ల కళ్ళు నల్ల కళ్ళు ఉండి ఎదర బోన మొత్తం నెమిలి గౌడు ఉండి రెక్కలపైన నడుంపైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న రసంగులు మాత్రమే పందాల్లో వినియోగించుకోవాలి. డేగ పశ్చిమ మాత్రం ఉన్నా సరే ఇవి కాకినెమిలి పింగళ కాకి నెమిలి పందెంలో వీటిని వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన కాకినెమిలి పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇలాంటి కాకినెమిలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకినెమిలికి తెల్ల కాళ్ళు అనేది ఉండకూడదు. నల్ల కాళ్ళు ఉన్న కాకినెమిలి మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలికి ఏమాత్రం తెల్ల కాళ్ళు ఉన్నా కోడి చూపు ఎక్కడైనా ఉన్నా సరే కాకినెమిలి అభ్యాసాలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. पौना ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए और काला लेग को काला पैर होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के ऊपर काला होना चाहिए, कमर के ऊपर भी काला होना चाहिए, कहीं पे भी सफेद नहीं होना चाहिए। पंखा के ऊपर, कमर के ऊपर और गर्दन के ऊपर इस प्रकार का इस इमेज में दिखाई दे रहा है, इस प्रकार का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकता है। जो मोर का होता है, मोर का जैसा इसका ऊपर इस प्रकार से शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి సీతు వాళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా తెల్ల కక్కిరలు కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
పింగళ కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పిచ్చుక కోడి అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉండడం వల్ల అవి కోడి కాకినెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ నెమలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలి మీద అంటే శుద్ధ కాకినెమలి, కాకినెమలి ఏమాత్రం కూడా కోడి చూపు ఉండకూడదు. కాకినెమలి ఏమాత్రం కోడి చూపు ఉన్నా సరే అది కోడి పింగళాగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి అంటే కాకిడాగలో కోడి చూపున్నవి కోడికాకులు విజయం తొంభై శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడిడాగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ పందాల్లో గేరువాలను కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పుష్కరం కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాలను మనం వినియోగించుకుంటే ఎక్కువగా తెలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. కోడి పుంజులో మూడు వంతుల పైగా కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ కోడి పింగళాలు వినియోగించుకునే ఈ నెమళ్ళు కానీ లేకపోతే తెల్ల నెమళ్ళు అయినా సరే తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం పిచ్చుక గోడు ఉండి మెడలో కోడి చూపు ఉంటే కోడి కాకి నెమలి కోడి కోడి కాకి నెమలి కోడి పింగళాల్లో మనం వినియోగించవచ్చు. అదేవిధంగా తెల్ల నెమళ్ళు కూడా కోడి పింగళ పందాల్లో మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल कर सकते हैं। सफेद जो पैर सफेद होना चाहिए, गर्दन को ऊपर, गर्दन के अंदर सफेद बहुत ज्यादा होना चाहिए। कम से कम एक मुर्गा में एक मुर्गा में चार हिस्सा में तीन भाग सफेद होना चाहिए, फिर उसके बाद नॉर्मल होना चाहिए। नहीं होने से बिल्कुल सफेद वाला मुर्गा को भी हम इस्तेमाल कर सकते हैं। सफेद लग होना चाहिए, गर्दन को अंदर गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, आगे पूरा हिस्सा पूरा जो सफेद काला सफेद काला होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించు. కోడి కాకిడాగలు, మసర కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కాకిడాగలు కోడినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకినెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద కోటి నెమలి మీద తొంభై తొమ్మిది వరకు తొంభై తొమ్మిది శాతం వరకు, కోటి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకినెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ అంటే మూడు వంతులు కాకుంటే ఒక వంతు మాత్రమే డ్యాక్ ఒక వంతు మాత్రమే ఒక వంతు మాత్రమే డ్యాక్ ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇలాంటి వాటిని మనం వినియోగించుకోగలుగుతాం.
డేగ విజయం తొంభై శాతం, కోటి నెమలి మీద తొంభై శాతం వరకు, కోటి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోటి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోటి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలు తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుం పైన లైట్ కోడి చూపు, రెక్కల పైన, నడుం పైన, మెడ పైన డాగ పశం అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడు వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే కొంత మాత్రమే డ్యాక్ ఉండాలి. అందులో కూడా లైట్ కోడి చూపు అనేది ఉండటం వల్ల మనం అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. ఇలాంటి కాకిడాగలు మనకి అందుబాటులో లేనప్పుడు పూర్తి మూడు వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డాగ జీర్ణశక్తి కొరత అంటే అవి పందెంలో విజయం సాధించదని కాదు, సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.